సేవ కోసం ఒక్క అవకాశం, బేతుపల్లి కోసం రాజేంద్ర ప్రసాద్ అమ్ములు సంకల్పం. బేతుపల్లి పంచాయతీ నుండి స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగిన దొడ్డా రాజేంద్రప్రసాద్(అమ్ములు) ప్రజల మధ్య విస్తృత ప్రచారం నిర్వహిస్తూ అభివృద్ధి సంకల్పాన్ని తెలియజేస్తున్నారు. నేను గెలిస్తే మీరు గెలిచినట్టే, గెలుపు నా ఒక్కడిదే కాదు మన అందరి విజయం అంటూ వినూత్నంగా ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. సేవ కోసం ఒక్క అవకాశం ఇవ్వండి, మంచి చేస్తాను అనుకుంటే ఆదరించండి అంటూ గ్రామ ప్రజలకు హత్తుకునే పిలుపునిచ్చిన అమ్ములు గ్రామ సమస్యలన్నింటినీ సంపూర్ణంగా పరిష్కరించి బేతుపల్లిని అభివృద్ధి దిశగా నడిపించేందుకు సిద్ధమని తెలిపారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న ఆయనకు గ్రామస్తుల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలైన శుద్ధనీటి సరఫరా, కాలువల నిర్మాణం, శుభ్రత, వృద్ధులు విద్యార్థులకు అవసరమైన సహాయాలు, పారదర్శక పాలన వంటి అంశాలను ప్రాధాన్యతగా తీసుకొని పనిచేస్తానని హామీ ఇచ్చారు. పేదలకు ఎప్పుడూ అండగా నిలిచే వ్యక్తిగా అమ్ములు గ్రామంలో ఇప్పటికే మంచి పేరు సంపాదించుకున్నారు. గతంలో తాగునీరు, డ్రైనేజీలు, వృద్ధాప్య పెన్షన్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, రేషన్ కార్డుల మంజూరులో పేదలకు అందించిన సహాయాలు ఆయనకు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచాయి. అమ్ములు చేసిన సేవలు ఇప్పుడు ఓట్ల రూపంలో కనిపిస్తాయని గ్రామస్తులు అభిప్రాయపడుతున్నారు. ఈ నెల పదిహేను జరగనున్న సర్పంచ్ ఎన్నికల్లో తనను, తన ప్యానెల్ను అధిక మెజార్టీతో గెలిపించి బేతుపల్లి అభివృద్ధికి దారితీయాలని దొడ్డా రాజేంద్ర ప్రసాద్ అమ్ములు ఓటర్లను కోరుతున్నారు.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ధీరా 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 ఓ రణ ధీరా, రారా రారా తేరా తీసే మెరుగైన రా, ధీరా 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 ధీరా.
శ్రీనివాసరావు. ఈరోజు బేతుపల్లి గ్రామంలో మన రెబల్ అభ్యర్థిగా దొడ్డా రాజేంద్రప్రసాద్ పంచాయతీ ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి గ్రామ గ్రామ ప్రజలందరూ కూడా దొడ్డా రాజేంద్ర ప్రసాద్కి సపోర్ట్ చేసి ఊరు మొత్తం కూడా అతనికి ఏకగ్రీవంగా ఎన్నుకునే విధంగా తయారైన క్రమంలో కాంగ్రెస్ అభ్యర్థులు మరియు బీఆర్ఎస్ ఒకటై అతను ఏదైనా ఏ విధంగా అయినా ఓడించాలనే ప్రజా బలం లేకపోయినా వాళ్ళు ప్రజాబలం ఉన్న అమ్ముల్ని ఓ ఓడించాలని ప్రయత్నం కూడగట్టుకున్నారు. అదేవిధంగా ఈ ఊరిని అభివృద్ధి చెందే విధంగా నే అన్నా అంటే నేనున్నా అనే విధంగా మనోడు ఎవరింటికైనా వెళ్ళి కూర్చొని ఏంటి సమస్య అని పరిష్కారం చేయగల దమ్మున్న నాయకుడు, అట్లాగే అందరికీ సుపరిచితుడు. ఈ ఊరిని అభివృద్ధి చేయడం కోసం ఒక ప్రణాళికతో ఏదైతే ఈ ఊర్లో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కానీ, గ్రంథాలయం నిర్మించడానికి కానీ, డ్రైనేజ్ సమస్యలు వెలికి తీయటానికి కానీ, సిమెంట్ రోడ్లు నిర్మాణం చేయడానికి కానీ, అదేవిధంగా వీధి లైట్లు అయితేనేమి, ఏ ఏ విధంగా అయినా సరే యువత అయితే, యువకులైతే, మహిళలైతే, ఒక వయసు దాటిన వాళ్ళు అందరూ కూడా మన అమ్ముల్ని సపోర్ట్ చేసి ఈ ఊర్లో మనం అమ్ముల్ని గెలిపించుకోవాలని అందరూ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. విజయం దొడ్డా రాజేంద్ర ప్రసాద్ని వందకు వంద శాతం వర్తిస్తుంది. అదేవిధంగా పన్నెండు మంది వార్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో పన్నెండుకు పన్నెండు వార్డు మెంబర్లు గెలిపించి అమ్ములకు బహుమతిగా ఇవ్వటానికి ఈ గ్రామ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
రాజేంద్ర ప్రసాద్, నన్ను అమ్ములు అంటారు. నేను బేతుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ గ్రామంలో ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా గ్రామంలో తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య, వీధి లైట్ల సమస్య అధికంగా ఉంది. మరియు శ్మశాన వాటిక కూడా అశుభ్రంగా ఉన్నది. ఈ ఊర్లో గ్రంథాలయం ఒకటి లేదు. ఆ గ్రంథాలయం నిర్మాణానికి కృషి చేస్తాను. అదేవిధంగా సీసీ రోడ్లు, నిరు నిరుద్యోగ ఉద్యోగులకి కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తాను.
నిరుద్యోగులు నిరుద్యోగులకి కోచింగ్ సెంటర్లు.
కావున నేను మీ అందరిలో మీ అన్నగా, మీ తమ్ముడిగా నేను గత పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. రేషన్ కార్డులు అయితే కానీ, ఇంకా గ్రామంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి ఆ నిరుద్యోగుల్ని చైతన్యపరచడానికి గ్రంథాలయం ఒకటి, అలాగే కోచింగ్ సెంటర్లో వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఒక గది నిర్మించి వాళ్ళకి శిక్షణ పొందే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా మహిళలు, వృద్ధులు, వికలాంగులకి కొత్తగా పెన్షన్లు వచ్చే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా ఈ ఊర్లో తెల్ల రేషన్ కార్డులు అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ అయితేనేమి, ఆస్ పెద్ద పెద్ద ఆసుపత్రుల్లోని సరే నా నాకున్న పరిచయం ఉన్న నాయకులతోని, నా వెనుకున్న పెద్ద పెద్ద వ్యక్తులతోని మాట్లాడి అనేక మందికి సాయం చేశాను. మీ కుటుంబంలో మీ అన్నగా, మీ తమ్ముడిగా నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. నన్ను గెలిపించండి. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. నాకు అవకాశం ఇస్తే నేనేంటో మీకు చూపిస్తాను. మీ అందరికీ సహాయపడతాను. కావున నాకు ఒక అవకాశం ఇవ్వండి అని కోరుకుంటున్నాను.
నేను గెలిస్తే మీరు గెలిచినట్టు.
నేను గెలిస్తే మీరు గెలిచినట్టే. నేను మీలో ఒకటిగా ఉంటా. ఇరవై నాలుగు గంటలు నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా నేను ఫోన్ ఎత్తే విధంగానే ఉంటా. అది మీకు కూడా తెలుసు. కానీ నాకు ఒక అవకాశం ఉంది.